Thank you very much. మీరు ఎంతమంది శ్రద్ధగా ఆసక్తిగా ఉన్నారో తెలియదు. సార్ చెప్పిన సార్ మాట్లాడిన పదహైదు నిమిషాల్లో అనేక విషయాలు తెలియజేశారు. కర్నూలు జిల్లా గురించి, కర్నూలు నగరం గురించి, అలాగే కర్నూలులోని స్వాతంత్ర చరిత్ర గురించి, ఆంధ్రప్రదేశ్ గురించి, తెలుగు రాష్ట్రాల గురించి. ఆ విషయాలు ఎన్నో మీకు రేపు భవిష్యత్తులో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పనికొచ్చే ఆణిముత్యాలాంటి మాటలు. Right sir, thank you very much sir. అందుకే మిమ్మల్ని అంటారు వాకింగ్ ఎన్సైక్లోపీడియా అని. ఈ సందర్భంగా నేటి కార్యక్రమ సూత్రధారి, రూపశిల్పి, ఎంహెచ్ఆర్డి డైరెక్టర్ ఆచార్య ఎస్ మన్సూర్ అహ్మద్ గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
Dignitaries on the dais, off the dais, my dear friends and dear students. Two thousand fifteen ఇదే వేదిక మీద కర్నూలు డెవలప్మెంట్ కోసం ఒక లైక్లీ మైండెడ్ గ్రూప్ ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. ఈ స్టేజ్ నుంచి ఎన్టీకే నాయక్ గారు, నేను, లయన్ విజయ్ కుమార్ రెడ్డి గారు, రవీంద్ర కాలేజ్ యాజమాన్యం జి పుల్లయ్య గారు, ఆశా ఖాతూన్ మేడం అప్పుడు ప్రిన్సిపాల్, మేమంతా ఈ మూమెంట్ని ఇక్కడి నుంచి శ్రీకారం చేశాము. ఇది టెన్ ఇయర్స్ జర్నీ. మళ్ళీ ఇక్కడే చేయాలనేసి ఇందిరాశాంతి మేడంని నేను అప్రోచ్ అయినప్పుడు ఈ ఈవెంట్ ఇక్కడ జరిగేలా, తర్వాత రిజిస్ట్రార్ గారు ఈ ఈవెంట్ ఒక కాలేజ్ స్థాయి కాకుండా యూనివర్సిటీ స్థాయికి వెళ్ళేలా ప్రోత్సహించారు. Thank you. As economist నేను ఏ క్లాస్లో అయినా కూడా అంటే మా పిల్లలతో ఇచ్చేసేటప్పుడు త్రీ ఎమ్స్ గురించి, మన్ మ్యాన్, మనీ, మేనేజ్మెంట్, వీటి గురించి ఎక్కువ చెప్తుంటాం. ఆ త్రీ ఎమ్స్ మనకి ఇక్కడ కూడా వర్తిస్తాయి. Mother, biological mother, mother language, మనం మాట్లాడే మాతృభాష, మదర్ ల్యాండ్, మన జన్మభూమి, మన భాషను మనం కాపాడుకోవాలి. ఏ ప్రదేశంలో మనం పుట్టామో ఆ ప్రదేశానికి మనం సేవ చేయాలి. ఎలా మన తల్లి మన తల్లిని గౌరవిస్తాం అది వేరే విషయం. సో ఈ ముగ్గురు తల్లులు కూడా మనం గౌరవించుకున్నప్పుడే మన జీవితం ధన్యమవుతుంది.
కర్నూలు గురించి యాజ్ ఎకానమిస్ట్ నేను హిస్టరీ గురించి చదవాల్సిన అవసరం ఉంది. నేను డిగ్రీ లెవెల్లో హిస్టరీలో డిస్టింక్షన్ తెచ్చాను ఇదే కాలేజ్ నుంచి, యూనివర్సిటీ ర్యాంక్ తెచ్చాను ఈ కాలేజ్. అప్పటి ఎయిటీస్లో నేను చేసిన కృషి నాకు ఇప్పుడు పనికొస్తుంది. కర్నూలు చరిత్ర ఆది మానవుల కాలం నుంచి కర్నూలులో మనకు ఇక్కడ ఆధారాలు కనపడుతున్నాయి. కేతవరం, జ్వాలాపురం, బెలూం, కర్నూలు నుంచి ఉమ్మడి కర్నూలు నుంచి విడిపోయిన గిద్దలూరు, కంభం, దూపాడ్, మా త్రిపురాంతకం, వీటిలన్నింటిలో కూడా ఈ లోయల్లో ఈ దీంట్లో మనకు ప్రాచీన ఆదిమానవుని అడుగుజాడలు, వాళ్ళు వాడిన రాతిముట్లు అవన్నీ కూడా కనపడుతున్నాయి. సో ఇంత గొప్ప హిస్టరీ వారసులం మనం. రీసెంట్గా ఇందాక నేను చెప్పిన వాటిలో బెలూమ్ కేవ్స్కి భౌగోళిక వారసత్వ సంపదగా ఈ సంవత్సరం గుర్తించడం జరిగింది. ప్రపంచ పటంలో బెలూమ్ మనం చూస్తున్నాం. ప్రపంచ పటంలో బెలూన్ని మనం, బెలూమ్ గుహలని ఏషియా ఖండంలోనే అవి చాలా పెద్దవి, వాటిని మనం ఇప్పుడు అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్ళాం. అది ఉమ్మడి జిల్లాలోని భాగం. తర్వాత ఫ్రీడమ్ మూవ్మెంట్ గురించి అంటే సోమశేఖర్ గారు almost all Kurnool history A to Z అని చెప్పేశారు, మళ్ళీ చెప్పే ప్రయత్నం చేస్తాను. ఫ్రీడమ్ మూవ్మెంట్ లో మొదటి రాజకీయ రాజకీయ ఖైదీ ఎవరు అనుకుంటున్నారు? మన కర్నూలు నుంచే గాడిచర్ల హరి సర్వత్. ఆయన ఈ ప్రాంతం నుంచి లైబ్రరీ మూవ్మెంట్ మొదలు పెట్టారు. మొదటి నంద్యాల శాసన కౌన్సిల్ కదా సార్ ఎలక్ట్ అయ్యారు. సో ఈయన తర్వాత నేను ఆంధ్ర తిలక్ అంటాము. రాజ్యాంగ సభకి ఎన్నికైన వ్యక్తి ఒకరున్నారు, సర్దార్ నాగప్ప. సర్దార్ నాగప్ప గారు అంబేద్కర్ గారితో కలిసి రాజ్యాంగ రచనలో పాలు పంచుకున్నారు. నైన్టీన్ ఫార్టీ సిక్స్ నుంచి నైన్టీన్ ఫిఫ్టీ వరకు ఆయన ఆయనతో కలిసి వర్క్ చేశారు. ఈ గడ్డ వ్యక్తి ఎలాంటి స్వతంత్ర పోరాట పటిమ ఆయనది తెలుసా? ఆయన జీవితం ఎక్కువ జైల్లో గడిచింది. ఆయన సహధర్మచారిని కూడా ఆయన మొదటి కొడుకుని జైల్లోనే జన్మనిచ్చింది. అలాంటి దంపతులు వాళ్ళు ఈ గడ్డకు సంబంధించిన వాళ్ళు.
ఈ ఫ్రీడమ్ మూమెంట్ లో మనకి ఇలాంటి ల్యాండ్ మార్క్స్ ఉన్నాయి, మైలురాళ్ళు ఉన్నాయి. తర్వాత ఒక భారతదేశాన్ని పరిపాలించిన బ్రిటిష్ వాళ్ళు ఈ ప్రాంతానికి మాత్రం చాలా మేలు చేశారు. అందులో థామస్ మన్రో మొదటి కలెక్టర్గా ఈ ప్రాంతాన్ని పరిపాలించినారు. అప్పట్లో ఈ ఈ ప్రాంతం ఒక అరాచకమైన పాలనలో, పాలెగాళ్ల పాలనలో ఉండింది. ఆయన నిర్దాక్షిణ్యంగా ఒక ఎనభై మంది ఈ ప్రాంతాన్ని పరిపాలించే పాలెగాళ్లను అణచివేసినాడు. ల్యాండ్ అనేది దున్నేవాంది కాదు ఇక్కడ, మైట్ బలం ఉన్నది. అలాంటి చోట రైతువారీ వ్యవస్థను తెచ్చాడు. ఇది మన్రో నుంచి రెవెన్యూ విధానమే ఒక సంస్కరణలకు గురి అయింది ఇక్కడ. హిస్టరీ గురించి అంటే మొదటి కలెక్టర్గా ఈయన ఎయిటీన్ not one నుంచి ఎయిటీ సెవెన్ వరకు ఉన్నారు. ఇదే పీరియడ్లో ఎయిటీన్ వన్ నుంచి ఎయిటీన్ not ten వరకు ఒక ఇంజనీర్, సర్వేయర్ ఇంజనీర్ ఇక్కడ పనిచేశారు. ఆయన కాల్నల్ మెకంజీ.